Hello friends, నేను మీ Padmavathi. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో హైదరాబాద్లోని బంజారా హిల్స్ సమీపంలో ఉన్న జగన్నాథ దేవాలయం గురించి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని మరింతమందికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ దేవాలయం బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 12లో ఉందండి. ఇక్కడికి వెళ్ళడానికి బస్సెస్ కానీ, క్యాబ్స్ కానీ, ఆటోస్ కానీ ఏవైనా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒక 5 to 10 మినిట్స్లో ఉంటుంది. అలానే ఫిల్మ్ నగర్ కూడా దగ్గరలో ఉందండి. ఇక్కడికి వచ్చి మిగిలిన పుణ్యక్షేత్రాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఇందాక వీడియో స్టార్టింగ్లో శ్రీ జగన్నాథ టెంపుల్ అని బోర్డు ఉంది కదండి, అక్కడి నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్తే మనకి టెంపుల్ ఎంట్రన్స్ కనిపించింది అనమాట. ఆ పక్కనే ఇదంతా మనకి కనిపించింది. అక్కడ గోడల మీద ఈ విధంగా రామావతారం అలానే కృష్ణావతారం గురించి మంచి చిత్రాలను ఈ విధంగా చిత్రీకరించారు. చూడడానికి చాలా చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి విషయాలను మన పిల్లలకి చెప్తే వాళ్ళు కూడా గొప్పగా ఫీల్ అవుతారు. ఇక్కడ చూడండి, మనం నడుచుకుంటూ వస్తే ఈ విధంగా ఎంట్రన్స్ ఉండేది. దాని చుట్టుపక్కల ఇందాక చూపించింది అనమాట. కానీ డైరెక్ట్గా ఇలా లోపలికి అలౌ చేయట్లేదు. అక్కడ వే టు టెంపుల్ అనే బోర్డు ఉంది కదా, ఆ మార్గంలో మనం స్ట్రైట్గా వెళ్తే కాళ్ళు కడుక్కోవడానికి అక్కడ వాటర్ ఉంటాయండి. శుభ్రంగా మనం క్లీన్ చేసేసుకొని మళ్ళీ పక్క నుంచి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. ఎక్కడ చూసినా మనకి ఈ విధంగా గోడ మీద చిత్రాలతో బాగా చిత్రీకరించారు. ఇక్కడ చూస్తున్నారు కదా, కాళ్ళు కడుక్కొని ఈ విధంగా మనం నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ ఇంకొక ఎంట్రన్స్ ఉంటుందన్నమాట. ఇది సెకండ్ ఎంట్రన్స్. ఫస్ట్ ఎంట్రన్స్ అయితే అలో చేయట్లేదు. ఇక్కడ ఈ విధంగా మనకి లోపల జగన్నాథుడు దర్శనమిస్తారనమాట. మనం తెచ్చుకున్న కొబ్బరికాయల నుండి ఇక్కడ కొట్టేసేసి లోపలికి తీసుకెళ్ళాలి. లోపల అయితే అలో చేయరనమాట. చెప్పాను కదండి సెకండ్ ఎంట్రన్స్ అని. ఇటు నుంచి కూడా మనం రావచ్చు గుడికి. మేము వచ్చింది ఫస్ట్ ఎంట్రన్స్ అండి, ఇదేమో సెకండ్ ఎంట్రన్స్ అనమాట. సో ఈ విధంగా మనం ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసేసి లోపలికి తీసుకువెళ్ళాలి. లోపల కూడా ఇదే విధంగా ప్రతి గోడల మీద రామావతారం, కృష్ణావతారం గురించి అందమైన చిత్రాలను చిత్రీకరించారు. ఈ ఆలయము 2009లో కళింగ కల్చరల్ ట్రస్ట్ హైదరాబాద్ వారిచే నిర్మించబడింది. ఈ దేవాలయం పూరిలో నెలకొని ఉన్న జగన్నాథ దేవాలయంకు ప్రతిరూపంగా భావిస్తారు. ఈ దేవాలయంలో ప్రముఖ ఆకర్షణ భాగం శిఖరం. ఇది 70 అడుగులు ఎత్తు ఉంటుంది. ఎరుపు రంగులో ఉన్న ఈ దేవాలయం శాండ్ స్టోన్తో కట్టబడింది. ఈ నిర్మాణానికి అవసరమైన సుమారు 600 టన్నుల రాయిని ఒడిశా నుండి తేవడం జరిగింది. 60 మంది శిల్పులు ఈ నిర్మాణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ దేవాలయంలో లక్ష్మీదేవి, శివుడు, గణేష్, హనుమాన్, నవగ్రహ ఉపాలయాలు కూడా ఉన్నాయి.
मैं देखा नहीं, मेरा मैच था।
ఇక్కడ స్టెప్స్ దగ్గర కూర్చున్నారు కదండి, ఆ పక్క నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే లోపల జగన్నాథుని దర్శించుకోవచ్చు. ఈ దేవాలయం టైమింగ్స్ విషయానికి వస్తే ఉదయం 6 నుంచి 11 వరకు, మధ్యాహ్నం 5 నుంచి 9 వరకు ఉంటుంది. ఇది మార్చి 1 నుంచి స్టార్ట్ చేశారు. అదే సండేస్ అప్పుడు అనే ఫెస్టివల్స్ అప్పుడు రాత్రి 10 వరకు ఉంటుంది. గర్భగుడిలో జగన్నాథ స్వామి, బలభద్రుడు, సుభద్రాదేవి విగ్రహాలు దర్శనమిస్తాయి. ఇక్కడ ప్రతి సంవత్సరం రథయాత్ర సందర్భంగా అనేక వేల మంది భక్తులు హాజరవుతూ ఉంటారు. ఇక్కడ మార్నింగ్ కన్నా నైట్ చాలా బాగుండిద్దని తెలుసుకొని ఇక్కడ 5 to 5:30 లోపు ఈవినింగ్ కల్లా రీచ్ అయ్యాము. మేము వెళ్ళినప్పుడు భక్తులంతా ఎక్కువ లేరు, కానీ దర్శనం అయితే బాగా జరిగింది. ఎక్కువసేపు ఆ జగన్నాథుని తిలకించాము. టైం పెరిగే కొద్దీ భక్తులు కూడా రద్దీ బాగా పెరిగిందనమాట. క్యూ లైన్ కూడా బాగా పెరిగింది. అంత క్యూలో మనం ఎక్కువసేపు దర్శించుకోలేం కదా జగన్నాథుని. మేము తొందరగా వచ్చామని చాలా ఆనందించాము. ఆ తర్వాత నైట్ అయింది కదా, ఒకసారి లైటింగ్ కూడా చూద్దామని చెప్పేసి ఈ విధంగా ఒకసారి మీకు కూడా షేర్ చేద్దామని మొత్తం వీడియో తీసామన్నమాట. ఇక్కడ ఎంతమంది భక్తులు వచ్చినా సరే మనసుకి మాత్రం ఆనందంగా ఉందండి. చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. చిరాకు అనేది అనిపించలేదు. చాలా ఎక్కువసేపు అక్కడే స్టే చేసాము. అలానే ఇక్కడ ప్రసాదాలు కూడా ఇచ్చారండి, కానీ ఫ్రీగా ఇవ్వలేదు. అంతకుముందు అయితే ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే కాజా ప్రసాదం అని గట్టిది అలానే స్మూత్ అనమాట. ఒక్కొక్కటి 10 రూపీస్ అండి. ప్యాకెట్లో 10 ఉంటాయి, మొత్తం 100 రూపీస్ అనమాట. మేము వెళ్ళంగానే అవి తీసుకున్నాము. ఆ తర్వాత దేవుని నైవేద్యము కిచిడి అనమాట, అది 30 రూపీస్. అది రావడానికి చాలా టైం పట్టింది, సుమారుగా 7:30 8 అయింది. సో అది కూడా స్వీకరించి వెళ్దామని చెప్పేసి చాలాసేపు ఇక్కడే వెయిట్ చేసి అన్నిటినీ ఈ విధంగా చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ ప్రతిదీ మా అబ్బాయి అడుగుతున్నానండి, నేను మా అబ్బాయికి చెప్తున్నాను అనమాట, ఏంటి అసలు దాని గురించి అన్నీ చెప్తున్నాను. ఆ తర్వాత అన్నీ చెప్పేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళి ప్రసాదం తీసేసుకొని కాసేపు కూర్చొని సేవించేసేసి మళ్ళీ ఇంకా ఇంటికి బయలుదేరాము. మేము 5:30కి అలా వచ్చామండి. రిటర్న్ వెళ్ళేటప్పటికి 8, 8:30 అయిపోయింది అనమాట. టైమే తెలియలేదు.
చాలా ఉన్నాయి కదండి, మొత్తం అన్నీ అడుగుతూ ఉన్నాను అనమాట. నాకు తెలిసినంత వరకు సమాధానాలు చెప్పాను, తెలియనివి మా హస్బెండ్ చెప్పారనమాట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈవినింగ్ 5:30 6 లోపు వెళ్తే మనకి ఆ జగన్నాథుని దర్శనం అనేది సంపూర్ణంగా పరిపూర్ణమవుతుంది. చాలా ప్రశాంతంగా ఎక్కువసేపు చూసుకోవచ్చు, ఎందుకంటే ఆ టైంలో భక్తుల రద్దీ కూడా తక్కువగా ఉండిద్ది అనమాట. సో ఈ విధంగా దర్శనం పూర్తయిపోయిందండి. ఇక బయటికి ఈ విధంగా వచ్చేసాము. బయట కూడా ఈ విధంగా లైటింగ్ పెట్టారండి, చాలా చాలా బాగుంది. గోడల మీద చిత్రాలు వేశారు కదండి, ఆ లైటింగ్లు మారుతూ చాలా చాలా అందంగా ఉందన్నమాట. ఇదండి ఈ వీడియో. ఆ జగన్నాథుని ఆశీస్సులు ఎల్లప్పుడూ మీ అందు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి అనే ఆప్షన్ ఎంచుకోండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.